ఇంట్లో గౌరీ పూజ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక సింధూర అయితే కూర్చొని పెళ్లి కూతురులా రెడీ అయ్యి కూర్చొని అక్కడైతే పూజ చేస్తూ ఉంటుంది. అలా సింధూర పూజ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ అయితే చంటి చంటి అని చంటిని పిలుస్తుంది. ఇక చంటి అయితే అక్కడికి వచ్చి చెంచలమ్మ దగ్గరకు వచ్చి ఏంటి అమ్మగారు పిలిచారా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు చంటి, నేను పిలిచాను అని చెప్పి విజయమ్మ అంటుంది. ఇక అలా పిలవడంతో సింధూర అలాగే వాళ్ళ అమ్మ నాన్న అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక విజయమ్మ అయితే చంటితో ఇలా అంటూ ఉంటుంది, చంటి నీకు విషయం చెప్పడానికి పిలిచాను. సింధూర పెళ్లి జరుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది చంటి. నాకైతే ఎంత ఆనందంగా ఉందో చెప్పడానికి నేను నిన్ను పిలిచాను చంటి అని చెప్పి విజయమ్మ అయితే చంటితో అంటుంది. ఆ మాటలు విని సింధూర చంచలమ్మ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న చంచలమ్మ అయితే ఏంటి విజయమ్మకి ఏమైనా తెలుసా ఏటా, అన్నీ తెలిసినట్లుగానే మాట్లాడుతుంది అని చెప్పి చంచలమ్మ అయితే విజయమ్మ వైపు అలా చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళైతే ఉండగా ఇంతలో సింధూర అయితే గౌరీ పూజ చేస్తూ ఉంటుంది. గౌరీ పూజ చేస్తూ మీ అమ్మ నాన్నల దగ్గర అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకో అమ్మ అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు. దాంతో సింధూర అయితే ఇలా తన మనసులో అనుకుంటుంది, ఇప్పుడు నేను మా నాన్నగారికి చంటి నా మెడలో తాళి కట్టడని నిజం చెప్పేస్తాను, అలాగైనా సరే నాన్న నాన్న నిజం తెలుసుకుని నన్ను అర్థం చేసుకుంటారని చెప్పి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి అయితే వెళ్తుంది. ఇక చంచలమ్మ అలాగే కేశవ వాళ్ళిద్దరి దగ్గర అయితే ముందు ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తుంది. ఇక చంచలమ్మ కేశవ వాళ్ళిద్దరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలో సింధూర కన్నీళ్ళు అయితే చంచలమ్మ పాదాలపై పడతాయి. దాంతో చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి లే అమ్మ అని చెప్పి సింధూరాన్ని దగ్గరుండి లేపి తను బాధపడుతూ సింధూరాన్ని కూడా అలా చూస్తూ బాధపడుతూ ఉండిపోతుంది. ఇక అలా వాళ్ళైతే సింధూరాన్ని ఆశీర్వదిస్తారు. ఇక చంచలమ్మ మనసులోని బా బాధను బయటకు పెట్టలేక అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక సింధూర వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుని నిజం చెప్పాలన్న నిర్ణయం తీసుకుంటుంది. Please subscribe our channel.